నమస్తే, నేను మీ సతీష్. ys vivekananda reddy హత్య కేసులో ఒక అనూహ్య పరిణామం చోటు చేసుకోబోతా ఉందా? ys sunitha reddy ఢిల్లీలో పెట్టినటువంటి తన ప్రెస్ మీట్లో ప్రస్తావించినటువంటి పేర్లతో జగన్ అండ్ కో గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. ఏదైతే మార్చ్ 15, 2019న తన తండ్రి హత్య అతి కిరాతకంగా జరిగిందో ఆ హత్యకు సంబంధించి 5 ఏళ్లగా కూడా ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి వైఎస్ సునీత గారు. ఏ విధమైనటువంటి సపోర్ట్ లేదు. ముఖ్యంగా తన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఏ రకమైనటువంటి సహకారం అందించకుండా ఇంకో పక్కన వేధింపులు, కేసులు పెడుతూ భయప్రాంతులకి గురి చేస్తూ ఒత్తిళ్లు తెస్తూ ఎన్నో రకాలుగా వేధిస్తూ ఉన్నా కూడా అవన్నిటినీ అధిగమిస్తూ వాటన్నిటినీ కూడా దాటుకుంటూ ఛేదించుకుంటూ సవాళ్లు తనకు ఎదురవుతున్నటువంటి ప్రతి సవాల్ని కూడా ఎదుర్కొంటూ ఒంటరి పోరాటం చేస్తూ వస్తున్నారు. మరి ఇవాళ మార్చి 1వ తారీఖు, ఇంకొక 14 రోజులైతే మార్చి 15వ తారీఖు రాబోతా ఉంది. అంటే ys vivekananda reddy గారి హత్య అత్యంత కిరాతకంగా, అత్యంత పాశవికంగా ఆయన్ని హత్య చేసి ఇంకొక 14 రోజులు గడిస్తే 5 సంవత్సరాలు అవుతుంది. ఈ క్రమంలోనే తన తండ్రి చావుకి కారకులు ఎవరు అనేటువంటి అంశం పైన ఆవిడ ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆ పోరాటంలో ఏదైతే విచారణ జరపాల్సినటువంటి దర్యాప్తు సంస్థలు కూడా వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, లేదంటే ఆ కేసు విచారణ జరుగుతున్నటువంటి క్రమం పైన కూడా ఆవిడ ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ రోజున ప్రజా కోర్టే ఒక తీర్పునివ్వాలి అంటూ కూడా మీడియా ముందుకు వచ్చి మీడియా ముఖంగా ప్రజలకు కొన్ని విజ్ఞప్తులు చేశారు. అదే సమయంలో తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎందుకు అంటే ఆ రోజున ఆ కేసు ద్వారా లబ్ధి పొందినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఆ కేసును ఆ హత్యను వాడుకునే దాని నుంచి వచ్చినటువంటి సానుభూతిని పొందే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఆ రోజున ఇచ్చినటువంటి హామీలు ఏమయ్యాయి జగనన్న అంటూ ఈ రోజున ప్రశ్నల వర్షం కూడా కురిపించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే తన తండ్రి హత్య వెనక ఉన్నటువంటి కుట్రదారులు ఎవరు అనేటువంటి అంశం పైన ఢిల్లీలోని కాన్స్టిట్యూషనల్ క్లబ్లో ఈ రోజున సునీతారెడ్డి గారు ఒక ప్రెస్ మీట్, సంచలనమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో ఇప్పటి వరకు కూడా ఈ కేసుకి సంబంధించి ఏ రోజు తెరపైకి రానటువంటి కొన్ని సంచలనమైనటువంటి వ్యక్తుల పేర్లు అయితే గనక ఆవిడ బహిర్గతం చేశారు. దాంతో ఈ రోజున జగన్ అండ్ కో గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే వైఎస్ సునీత గారు చెప్పినటువంటి పేర్లు ఆషామాషి పేర్లు కాదు. ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఆ పేర్లు అనేటువంటిది ఈ కేసుకు సంబంధించినటువంటి ప్రస్తావనలో ఎక్కడా కూడా అనుమానితులుగా కానీ, సాక్షులుగా కానీ, లేదంటే ఛార్జ్షీట్లో ఆ పేర్లు పొందుపరిచినటువంటి పరిస్థితులు కానీ, లేదా వాళ్ళ దగ్గర వాంగ్మూలాలు తీసుకున్నటువంటి పరిస్థితి కానీ, లేదా 278 మంది సాక్షులను ఇప్పటికే విచారణ జరిపారు సిబిఐ అధికారులు. మరి ఆ 278 మంది వాంగ్మూలాలు ఇచ్చుంటారు కదా, ఆ 278 మంది వాంగ్మూలాల్లో కూడా ఎక్కడా వీళ్ళ పేర్లు ప్రస్తావనకి రాలేదు. అలాంటి వ్యక్తుల పేర్లు ఈ రోజున సునీతారెడ్డి గారు తన ప్రెస్ మీట్లో చెప్పారు. దీంతో జగన్ అండ్ కో గుండెల్లో అయితే గనక రైళ్లు పరిగెడతా ఉంది, వాళ్ళ వెన్నులో వణుకు పుట్టుకొస్తా ఉంది. కారణం ఏమిటి అంటే ఆవిడ ఏవైతే కొన్ని అనుమానాల్ని వ్యక్తం చేశారో అవి ఈ రోజున ప్రజలు కూడా నిజంగా ఆలోచిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఎవరు ఆ వ్యక్తులు అని చూస్తే ఇదిగో ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు కదా, విజయసాయిరెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి A1 అయితే నెంబర్ 1 పొజిషన్లో ఉంటే ఆయన నెంబర్ 2 పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు ఆ నెంబర్ 2 పొజిషన్ సజ్జల రామకృష్ణారెడ్డికి వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో ఆయన A1 అయితే విజయసాయిరెడ్డి A2. వాళ్ళిద్దరి బంధం ఎలాంటిదో అందరికీ తెలుసు. అయితే మరి విజయసాయిరెడ్డికిను ఈ కేసుకి సంబంధం ఏమిటి? అసలు ఈ పేర్లు ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చింది? దానివల్ల ఏమిటి చోటు చేసుకోబోయేటువంటి అనూహ్య పరిణామం అని ఒక్కసారి విశ్లేషించుకుంటే, ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి విజయసాయిరెడ్డి ఏ రోజైతే మార్చి 15వ తారీఖున వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగిందో ఆ సమయంలో ఆయన మీడియా ముందుకు వచ్చి మొదట చేసినటువంటి ప్రకటన ఏమిటి? వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారు అంటూ ఆయన ఒక ప్రకటన చేశారు. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి సాక్షి ఛానల్లో పెద్ద పెద్ద బ్రేకింగ్స్, వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారు, గుండెపోటుతో చనిపోయారు అని. ఆ తర్వాత దాన్ని ఏదో మళ్ళీ సవరించి అది బ్లడ్ వామిటింగ్స్ అని చెప్పేసి అని, అంటే రక్తపు విరోచనాలు, వాంతులు జరిగినాయని చెప్పి ఆ విధంగా చనిపోయారని చెప్పి ఇంకొకటేసి, ఆ తర్వాత మళ్ళీ దాన్ని హత్యగా అయితే మార్చారు. కానీ మొట్టమొదటిగా వివేకానందరెడ్డి గారు చనిపోయారు అని చెప్పి మీడియా ముందుకొచ్చి అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రకటన చేసింది విజయసాయిరెడ్డి గారు. ఈ రోజున సునీతారెడ్డి గారు లేవనెత్తినటువంటి అనుమానాలతోటి రేపు ఖచ్చితంగా సిబిఐ అయితే గనక విజయసాయిరెడ్డి గారిని కూడా విచారించేటువంటి అవకాశం ఉంది. కారణం ఏమిటి అంటే ఆ రోజున ఆయన చేసినటువంటి ప్రకటన. మరి ఏ విధంగా విజయసాయిరెడ్డి వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారు అని చెప్పి ఆ ప్రకటన చేశారు. ఆయన వివేకానందరెడ్డి గారు చనిపోయినట్లుగా ఆయన్ని చూసి అది నిర్ధారించుకుని వచ్చి బయట ప్రకటన చేశారా, లేదా చూడకుండా వచ్చి ఈ ప్రకటన చేశారా, లేదు అంటే గనక ముందే రాసుకున్నటువంటి స్క్రిప్టులో భాగంగా వివేకానందరెడ్డి గారిని ఎలాగో భౌతికంగా లేకుండా చేయాలి అనేటువంటిది ముందే ప్లానింగ్ ఉండి ఆ దాన్ని కప్పిపుచ్చడానికి మొత్తం అంతా కూడా తమ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి అక్కడ కడప జిల్లా పులివెందుల్లో పరిస్థితులన్నీ కూడా తమ కంట్రోల్లో ఉంటాయి అని జగన్మోహన్ రెడ్డి ఒక భరోసా ఇచ్చి ఇలాంటి ప్రకటన చేయమంటే ఆ రోజున పార్టీలో A2గా ఉన్నాడు కాబట్టి ఆయన ఆ విధంగా బయటకి వచ్చి వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారు అని కావాలనే ఉద్దేశపూర్వకంగానే ఆ తప్పుడు ప్రకటన చేశారా?
మరి ఆ ప్రకటన ఆయనతో చేయించింది ఎవరు అని ఇవన్నీ కూడా తెలియాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఈ రోజున సునీతారెడ్డి గారు ఒక ఆవేదనాభరితంగా పెట్టినటువంటి ఆ ప్రెస్ మీట్లో ఆవిడ ఏవైతే అనుమానాల్ని లేవనెత్తారో వాటిని బట్టి ఖచ్చితంగా రేపు విజయసాయిరెడ్డి గారిని సిబిఐ అధికారులు అయితే గనక విచారించేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. అదే క్రమంలో ఇంకొక వ్యక్తి, ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నంబర్ 2గా ఉన్నటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా రేపు సిబిఐ అధికారులు ఖచ్చితంగా ఆయన్ని కూడా విచారించేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే, ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా ఈ కేసుకు సంబంధించి మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు లేదా ఈ కేసుకు సంబంధించి విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ప్రధానంగా చూసుకుంటే మొదటి నుంచి కూడా ఎలాంటి ప్రకటనలు ఆయన చేసుకుంటూ వచ్చాడు, ఎలాగ మీడియా ముందు ఆయన మాట్లాడుతూ ఎలాంటి వ్యాఖ్యలు చేస్తూ వచ్చాడు. ముఖ్యంగా సునీతారెడ్డి గారి ఒకానొక సందర్భంలో వాళ్ళ ఇంట్లో ఆస్తి తగాదాలు ఉన్నాయి, ఆస్తి కోసం సునీతారెడ్డి ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి వాళ్ళిద్దరి కలిసే వివేకానందరెడ్డి గారిని హత్య చేసి ఉండొచ్చేమో, మరి సిబిఐ ఆ దిశగా ఎందుకు విచారణ జరపట్లేదు, ఆస్తి తగాదాలకు సంబంధించి సిబిఐ విచారణ ఎందుకు జరపట్లేదు? ఈ రోజున సునీతారెడ్డి మాట్లాడుతున్న మాటలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్గా కనిపిస్తున్నాయి. ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా మేము ఎన్నికలకు ముందు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే chandrababu naidu, అలాగే నారా లోకేష్ గారు, బీటెక్ రవి గారు, అలాగే ఇంకొంతమంది పేర్లు ఎవరి పేర్లు అయితే చెప్పారో వాళ్ళందరినీ కూడా ఎందుకు అరెస్టు చేసి వాళ్ళని ఎందుకు విచారణ చేయట్లేదు? అసలు సునీతారెడ్డి ఆమె భర్తే వివేకానందరెడ్డిని ఎందుకు చంపి ఉండకూడదు? ఆయనకి రెండో వివాహం జరిగింది, అక్కడ ఆస్తి తగాదాలు వస్తున్నాయి, ఆ దిశగా సిబిఐ విచారణ జరపాలి కదా. అవి చేయకుండా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు అంటూ మొదటి నుంచి కూడా ఇదే రాగాన్ని ఆయన అందుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే ఆయన చేస్తున్నటువంటి ప్రతి వ్యాఖ్యలు, ప్రతి ప్రకటన కూడా కేసుని పక్కదారి పట్టించే విధంగా ఉంది. ఈ రోజున కూడా సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మళ్ళీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడు ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ సందర్భంగా కూడా అవే వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. సో రేపు ఖచ్చితంగా అసలు ఈయన ఎందుకు ఈ కేసుని పక్కదారి పట్టించే విధంగా ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారు? అధికార పార్టీలో ఉన్నాము, మనం ఏం మాట్లాడినా నడిచిపోతుంది అనేటువంటి ధైర్యమా, లేకపోతే కేసును పక్కదారి పట్టించడం అనేటువంటిది ఉద్దేశపూర్వకమా? దీని వెనకాతలు ఉన్నటువంటి కుట్రకోణం ఏమిటి? ఇది నిగ్గు తేల్చడానికి ఖచ్చితంగా సిబిఐ అధికారులు ఆయనతోటి ఎవరు ఈ రకమైనటువంటి ప్రకటనలు చేయిస్తూ ఉన్నారు, ఎందుకు ఆయన ఉద్దేశపూర్వకంగానో లేకపోతే ఎవరో చెప్పినట్లుగా వచ్చి ఈ రకమైనటువంటి ప్రకటనలు చేస్తూ ఉన్నాడు, ఇవన్నీ కూడా కేసును పక్కదారి పట్టించేటువంటి కుట్రల్లో భాగమే అయితే అది ఖచ్చితంగా శిక్షార్హమైనటువంటి తప్పిదం అవుతుంది. కాబట్టి ఆ రోజున ఖచ్చితంగా ఆయన్ని అరెస్టు చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి.
కాబట్టి ఈ అంశాలపైన సజ్జల రామకృష్ణారెడ్డిని అయితే సిబిఐ రేపు విచారణ చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే కనిపిస్తోంది. మరి అదే సమయంలో మూడో వ్యక్తి, ఆ మూడో వ్యక్తి మరెవరో కాదు, ఈ రోజున సునీతారెడ్డి గారు తెరపైకి తెచ్చినటువంటి ఒక కొత్త పేరు. ఇప్పటి వరకు ఈ పేరు ఎక్కడా కూడా ఈ కేసుకి సంబంధించి మనం వినలేదు. ఈ కేసుకు సంబంధించి 5 ఏళ్లుగా ఎక్కడైతే విచారణ జరుగుతూ వస్తుందో 278 మంది సాక్షులను కూడా విచారణ జరిపారు సిబిఐ అధికారులు. వాళ్ళందరి వాంగ్మూలాలు ఉంటాయి. అలాగే A1 నుంచి A7 వరకు, A8 వరకు అందరినీ కూడా విచారణ చేస్తూ వచ్చారు. అలాగే అందులో A1 నుంచి A7 వరకు అరెస్ట్ చేశారు, వాళ్ళు జైల్లో ఉన్నారు. ఒక్క దస్తగిరి అప్రూవర్గా మారడంతో ఆయన బెయిల్ పైన బయట ఉన్నాడు. వాళ్ళందరినీ విచారణ చేసినటువంటి క్రమంలో కూడా ఎక్కడా పేరు రాలేదు. కానీ ఆ వ్యక్తి ఈ రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, అంటే ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఒక కీలక పదవిని చాలా సుదీర్ఘకాలంగా అనుభవిస్తూ వస్తున్నటువంటి వ్యక్తి. ఆయన మరెవరో కాదు, ధర్మారెడ్డి. టీటీడీ ఈవోగా టీటీడీలో అన్ని కీలక పదవులు కూడా ఆయన ఒక్కడే ఉంటాడు, ధర్మారెడ్డి. ఆయన పేరు ఈ రోజున సునీత గారు ప్రస్తావనలోకి తెచ్చారు. ముఖ్యంగా ఏదైతే వివేకానందరెడ్డి గారు చనిపోయిన తర్వాత, అసలు వివేకానందరెడ్డి గారు ఉన్నప్పుడు కానీ ఆయన చనిపోయిన తర్వాత కానీ ఎప్పుడూ సునీతారెడ్డికి ధర్మారెడ్డితోటి ఎలాంటి పరిచయాలు లేవు, కనీసం ముఖ పరిచయం కూడా లేదు, ఆయన తండ్రి ద్వారా కూడా ఎలాంటి పరిచయం లేదు. అలాంటి సునీతారెడ్డి ఏదైతే ఎన్నికల కమిషనర్, స్టేట్ ఎన్నికల కమిషనర్ని 2019 ఎన్నికలకు ముందు కలవడానికి వెళ్తే ధర్మారెడ్డి అమాంతం అక్కడ ప్రత్యక్షమవడం, అక్కడ ప్రత్యక్షమయ్యి సునీతారెడ్డికి ఏదో మేలు చేస్తున్నట్లుగా దగ్గరుండి ఆవిడ్ని ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి తీసుకెళ్ళడం, ఆ తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర కూడా తీసుకువెళ్ళడం, ఇవన్నీ కూడా దగ్గరుండి చూసుకుంది ఎవరు అంటే ఈ ధర్మారెడ్డి. ఈ విషయాలు ఏవి కూడా నేను చెప్తున్నవి కాదు, సునీతారెడ్డి గారు ఈ రోజున తన ప్రెస్ మీట్లో చెప్పినవి. ఆ విధంగా తీసుకెళ్లారు. కానీ అప్పటికి ఆయన రాష్ట్రంలో ఏదైనా విధులు నిర్వహిస్తూ ఉన్నారా? రాష్ట్రంలో ఏదైనా కూడా ఒక శాఖలోనో లేకపోతే ఒక ప్రభుత్వ కార్యాలయంలోనో ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధులు ఏమైనా నిర్వహిస్తూ ఉన్నారా అంటే ఏమీ లేదు. అప్పుడు ఆయన ఎక్కడున్నారు? కేంద్రంలో ఉన్నటువంటి డిఫెన్స్ లో ఉన్నారు. ఆయన డిఫెన్స్ సర్వీసుల్లో ఉన్నటువంటి వ్యక్తి అమాంతం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ప్రత్యక్షమయ్యారు? సునీతారెడ్డిని దగ్గరుండి స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఏముంది అన్న దగ్గరే అనుమానాలు కూడా ఈ రోజున తెరపైకి వస్తూ ఉన్నాయి. ఆ అనుమానాలు కూడా ఏమిటి అంటే, మరి ఎక్కడో కేంద్రంలో డిఫెన్స్ సర్వీసుల్లో ఉన్నటువంటి ధర్మారెడ్డికి వివేకానందరెడ్డి హత్యతోటి సంబంధం ఏమిటి? ఈ సంబంధం ఏమిటి అన్నటువంటి సమయంలోనే అసలు ఈ హత్యకు సంబంధించి ధర్మారెడ్డికి కూడా ఏమైనా ముందే ఇన్ఫర్మేషన్ ఉందా, లేదా ఈ హత్యకు సంబంధించినటువంటి కుట్రలో ఆయనకు కూడా ఏమైనా భాగస్వామ్యం ఉందా మరి లేకపోతే ఆయన ఈ హత్య జరిగేటువంటి సమయంలో విజయసాయిరెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళిద్దరూ కూడా అక్కడే పులివెందుల్లోనే ఉన్నారా? వాళ్ళ డైరెక్షన్లోనే ఈ హత్య జరిగిందా? లేకపోతే ఈ హత్యకు సంబంధించినటువంటి కుట్ర లేదా ఈ ప్లానింగ్ అంతా ఏదైతే ఉందో అందులో వీళ్ళిద్దరూ కూడా పాత్రదారులా? ధర్మారెడ్డి పాత్ర ఏమిటి అసలు? ఆయన వచ్చి ఎందుకు సునీతారెడ్డి గారిని దగ్గరుండి ఇలాగ మొత్తం తిప్పాల్సి వచ్చింది? ఈ అంశాలన్నీ కూడా అనేక అనుమానాలకి తెరలేపుతా ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఆ హత్య జరిగిందో అప్పటి వరకు ఆయన ఇక్కడ లేడు, రాష్ట్రంలో ఎక్కడా లేడు, కేంద్ర సర్వీసుల్లో ఉన్నాడు. కేంద్ర సర్వీసుల్లో ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ రావటం, వచ్చి దగ్గరుండి తిప్పటం, ఇవన్నీ అయిన తర్వాత ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, ఆయన పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పటికి ఆయన కేంద్ర సర్వీసుల్లో ఉన్నాడు. కేంద్ర సర్వీసుల్లో ఉన్నటువంటి వ్యక్తిని అక్కడి నుంచి రాష్ట్రానికి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. తీసుకువచ్చి టీటీడీ ఈవోగా ఒక కీలకమైనటువంటి పదవిలో పెట్టాడు. ఈ రోజున చూస్తే టీటీడీ ఈవో, జేఈఓ, ఇంకేమైనా పదవులు ఉంటే అక్కడ ఉన్నటువంటి పదవులన్నీ కూడా ఆయనే. అలాగే ఇష్టారాజ్యంగా అక్కడ ఆయన ఎంత వ్యవహరిస్తున్నా ఆయన్ని మాత్రం మార్చినటువంటి పరిస్థితులు లేవు. అదేగాక మొన్నే మనం చూసాం, డైమండ్ వాచ్, ఒక జడ్జి గారికి డైమండ్ వాచ్ లంచంగా ఇవ్వడానికి వెళ్ళినటువంటి వ్యక్తులుగా ఆ వ్యక్తుల్లో ఈయన కూడా ఒకటిగా అయితే కనుక ఒక కథనాన్ని కూడా మనం ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో చూసాం. ఈ రకంగా ఏదో టీటీడీలో ఉంటూ అక్కడ కీలక పదవిలో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆయనకు అన్ని రకాలుగా ఏవైతే తన వంతుగా తాను చేయగలడో ఆ సహాయ సహకారాలు అందించేందుకు ఆ టీటీడీని కూడా వాడుకుంటున్నాడు. ఇవన్నీ మనకు తెలిసినవే. అయితే అక్కడ ఇంతకాలంగా ఆయన సర్వీసుల్లో ఉంటున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డికి ఏ స్థాయిలో ఆయన సహాయం అందించుండాలి? మరి ఆ సహాయం వివేకానంద రెడ్డి హత్య కేసులోనేనా? మరి ఆ హత్య కేసుకి ఈయనకి ఏమిటి సంబంధం? ఈ రకమైనటువంటి అనుమానాలన్నీ తెరపైకి వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా రేపు సిబిఐ అయితే గనక ఈయనను కూడా విచారణకు పిలిచేటువంటి అవకాశం ఉంది, విచారించేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. మరి వీళ్ళ ముగ్గురిని ఎందుకు విచారణ చేస్తారు? ఇప్పుడు వరకు ఆ కేసు దాదాపు ఇంకొక 2 నెలలు అయితే సంవత్సరం అయిపోతుంది. 10 నెలలుగా ఇప్పుడు వరకు ఆ విచారణ అనేటువంటిది ఒక్క అడుగు కూడా ముందు పడలేదు. మరి ఇప్పటికిప్పుడు ఆ విచారణ ఎందుకు జరుగుతుంది అంటే, ఈ రోజున సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టింది amaravati లోనో విజయవాడలోనో హైదరాబాదులోనో కాదు, దేశ రాజధాని ఢిల్లీలోని కాన్స్టిట్యూషనల్ క్లబ్లో ఆవిడ ఈ ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్ పెట్టి సమాజాన్ని అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కూడా ప్రజా కోర్టులో నాకు తీర్పు కావాలి, మీరు నాకు మద్దతు తెలపండి అంటూ ఆవిడ అభ్యర్థించారు, విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో ఢిల్లీలో ప్రస్తుతం అయితే గనక సునీతారెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీటు, ys vivekananda reddy గారి హత్య కేసు, గడిచిన 5 ఏళ్లుగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రచారంలోకి వచ్చేసిన ఇప్పటికీ మరి ఖచ్చితంగా ఢిల్లీ స్థాయిలో అంటే దేశ రాజధానిలోనే ఈ అంశానికి సంబంధించి ఒక విస్తృతమైనటువంటి చర్చ జరుగుతున్నటువంటి సమయంలో ఖచ్చితంగా సిబిఐ అయితే మాత్రం ఇప్పుడు మళ్ళీ ఏదైతే మందకోడిగా కేసును ముందుకు సాగించేటువంటి పరిస్థితులు అయితే ఉండవు. ఖచ్చితంగా న్యాయస్థానాలు కూడా వీటిపైన ఆలోచన చేసేటువంటి అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్నటువంటి క్రమంలో ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ వేగవంతం చేయండి అని చెప్పి ఆదేశాలు జారీ చేసేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సిబిఐ కూడా ఇక దూకుడు పెంచుతుంది ఇప్పటి నుంచి. అది కూడా అతి తక్కువ రోజుల్లోనే మళ్ళీ దీనికి సంబంధించినటువంటి విచారణ ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ క్రమంలో విచారణ ప్రారంభమయ్యాక అవకాశం ఉంటే వీళ్ళని విచారణకే పిలవచ్చు, లేదు అంటే గనక అరెస్ట్ చేసి కూడా విచారణ చేసేటువంటి పరిస్థితులు నెలకొనేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతా ఉంది. అదే సమయంలో వీళ్ళ ముగ్గురిని విచారించిన తర్వాత మరి వీళ్ళ ముగ్గురు నుంచి కూడా ఇప్పటికే సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు, భారతీరెడ్డి గారి పేరు కూడా ఉంది. అందులోనూ సజ్జల రామకృష్ణారెడ్డి నేరుగా భారతీరెడ్డి గారితో వెళ్ళి సునీతారెడ్డి గారిని కలిసినప్పుడు భారతీరెడ్డి గారు సునీతారెడ్డి గారికి ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లో నువ్వు ఇంక నుంచి నడుచుకో, ఆయన ఏది చెప్తే అదే నువ్వు మాట్లాడాలి తప్పితే నీ ఇష్టంగా ఏం మాట్లాడొద్దంటూ చెప్పారు అనేటువంటి ఒక వాంగ్మూలాన్ని కూడా సునీతారెడ్డి గారు ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ బేరీజ్ చేసుకుని రేపొద్దుట వీళ్ళ విచారణ తర్వాత ఇప్పటికే సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు, భారతీరెడ్డి గారి పేర్లు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా విచారణకి పిలిచేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా వివేకానందరెడ్డి గారి హత్య కేసులో విచారణను ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా ఎదుర్కొనేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ వర్గాల నుంచి వినిపిస్తూ ఉన్నాయి, న్యాయ నిపుణుల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఏదైతే ఈ రోజున సునీతారెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఉందో ఆ ప్రెస్ మీట్లో ఆవిడ ఏదైతే ప్రకటించినటువంటి కొత్త పేర్లు ఉన్నాయో ఈ పేర్లతోటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనంగానే మారింది. దీనిపైనే ప్రస్తుతం ఒక వాడి వేడి చర్చలు కూడా నడుస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి చూద్దాం ఏ రకమైనటువంటి పరిణామాలు రాబోయేటువంటి రోజుల్లో చోటు చేసుకుంటాయి. నిజంగా ఈ ముగ్గురిని సిబిఐ అధికారులు విచారణకే పిలుస్తారా, అరెస్ట్ చేస్తారా? మరి జగన్మోహన్ రెడ్డి గారు, భారతీరెడ్డి గారు కూడా ఈ విచారణని ఏ విధంగా ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి, ఎదుర్కొంటారా లేదా, ఇవన్నీ కూడా రేపు రాబోయేటువంటి రోజుల్లో సిబిఐ అధికారుల వ్యవహార శైలితోటి లేదంటే వాళ్ళు విచారణతోటి తేలాల్సినటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.